హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై అండి. మనం ఫంక్షన్లో వడ్డించే దొండకాయ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. అదే టేస్టీతో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి కావాల్సినవి ముందుగా వచ్చేసి దొండకాయలను అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పావు కిలో దొండకాయలు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ విధంగా నిలువుగా ముక్కల్లా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి వేసుకొని ఇందులో ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా ప్రెస్ చేస్తూ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకోవడం వల్ల దొండకాయల్లో వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఈ విధంగా రిలీజ్ అయిన తర్వాత వాటిని దొండకాయల్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మూత పెట్టుకొని 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. తరువాత ఈ విధంగా బౌల్లోకి అయితే ప్రెస్ చేస్తూ వేసుకోవాలి. వాటర్ అంతా పోయేంత వరకు. ఇదిగోండి, ఈ విధంగా వాటర్ అయితే వస్తుంది కదా. ఈ విధంగా వాటర్ని ప్రెస్ చేస్తూ ఇంకొక బౌల్లోకి వేసుకోవాలి. వాటర్ అంతా తీసేసుకోవాలి. ఈ విధంగా దొండకాయ ముక్కలన్నీ ఇంకో వేరే బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి దొండకాయ ఫ్రై అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా చాలా మెచ్చుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోనే. ఈ విధంగా దొండకాయ ముక్కలన్నింటినీ వేసుకున్న తర్వాత ముందుగా అందులోకి వచ్చేసి ఒక 2 స్పూన్స్ వచ్చేసి బియ్యం పిండి వేసుకోవాలి. తరువాత 2 స్పూన్స్ వచ్చేసి కార్న్ఫ్లవర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ వచ్చేసి శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తరువాత అందులోకి 2 స్పూన్స్ వచ్చేసి కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇందులో ఒక వాటర్ అయితే ఏమి యాడ్ చేయని అవసరం లేదు ఫ్రెండ్స్. దొండకాయలో ఉన్న వాటర్తోనే ఈ విధంగా కలుపుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా.
ఈ విధంగా కలుపుకున్న పిండిని అయితే మనం ముందుగానే డీప్ ఫ్రైకి అయితే నేను ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను. ఈ విధంగా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్న తర్వాత దొండకాయ పీసెస్ని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే చాలా బాగా ఫ్రై అవుతాయి, చాలా టేస్టీగా కూడా వస్తాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక వాయి కూడా వేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ఫ్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటాయి దొండకాయ ఫ్రై. తరువాత అందులోకి ఒక గుప్పెడు వచ్చేసి పల్లీలు వేయించుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఈ విధంగా కట్ చేసుకొని అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అన్నీ వేసుకొని ఒక బౌల్లోకి టిష్యూ అయితే నేను ఇక్కడ తీసేసుకుంటున్నాను. ఈ విధంగా టిష్యూ పేపర్ వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే పీల్చేసుకుంటుంది. తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది దొండకాయ పకోడీ. చాలా చాలా బాగుంటుంది ఈ దొండకాయ సాంబారు పప్పుతో సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. Bye bye.